హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. నిన్న వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారండి? నేనైతే ఉన్న వాటితోటే చాలా తృప్తిగా జరుపుకున్నాను. ఈరోజు శని త్రయోదశి. గుడికి వెళ్ళి శనీశ్వరుడికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి శనీశ్వరునికి దీపం పెట్టేసి వస్తే చాలా మంచిదట. కుదిరితే ఈరోజు తప్పకుండా చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇకపోతే ఈ ముగ్గు నిన్న శుక్రవారం వేసింది వరలక్ష్మి వ్రతం కోసం. నచ్చితే మీరు కూడా నెక్స్ట్ ఫ్రైడే ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే మీకు తెలుసు కదా, లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి.
Renu Rana Ra Na Na Renu Re No. Dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na da na dim da na da dim da na na da na dim da na da dim da na da na da di ya na di ya na da na na da na dim da na da dim da na na da na da di ya na di ya na da na na da dim da na na da na da di ya na da na da na da na dim dum da na da dim da na na dim dum da na ah dim dum da na da dim da na dim సరి గ మ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రి దోం త న త రి రిం దోం త.
Thank you for watching.